ఎండను సైతం లెక్క చేయకుండా నాతో పాటు రోజు ఎంతో మంది వస్తున్నారు. పెద్దలు, యువత, ముఖ్యంగా మహిళలు. నాకు మీ అభిమానం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఆదరిస్తున్నందుకు నేను దర్శి నియోజకవర్గానికి అభివృద్ధి చేసి మీ రుణం తీర్చుకుంటాను. మన ప్రభుత్వం రేపు అధికారంలోకి వస్తుంది, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఒక అభివృద్ధి పాలన రాబోతుంది. అవినీతి పాలనను దింపి అభివృద్ధిని, పాలనని గెలిపించుకునే బాధ్యత మీ చేతుల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీది. దర్శి నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది. మీకు ఇక్కడ చాలా సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూద్దాము. అలాగే ప్రచారంలో వెళ్తుంటే మరిన్ని సమస్యలు దృష్టికి వస్తున్నాయి. ఇక్కడ రోడ్ల సమస్య ఉందన్నారు. నా వంతు కృషి చేసి మీకు ఏ ఇబ్బంది ఉన్నా నేను అండగా ఉంటానని మాటిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం, బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. జై చంద్రబాబు, జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై మోడీ. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.